స్వామి గారు, అయ్యప్ప స్వామి, స్వామి శరణం స్వామి.
అయ్యప్ప చెప్పండి.
స్వామి ఏం చెప్పమంటారు స్వామి, ఎంటు చూసినా కష్టాలే, నిండా కష్టాల్లో మునిగిపోయాను స్వామి, నా వల్ల కావట్లేదు.
ఏ స్వామి?
మీరు అయ్యప్ప కొండ వంద సార్లు వెళ్ళారు కదా, నాకు ఏదైనా ఉపదేశించండి స్వామి అయ్యప్ప దీక్ష గురించి.
స్వామి నీకే కష్టం కాదు స్వామి, అందరికీ కష్టాలు ఉన్నాయి కదా. కొన్ని కష్టం అంటే ప్రత్యేకం చెప్తున్నా కాబట్టి ఆ కష్టం ఏదో అయ్యప్ప స్వామి చెప్పు, అయ్యప్ప స్వామి తాలూకు దీక్ష తీసుకో మాలతో.
స్వామి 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 దీక్ష తీసుకోవడం అన్నది నా వల్ల కాదు స్వామి.
ఏం స్వామి ఏమి
ఎంత ఖర్చు స్వామి? ఉదయం పూజ అంట, మధ్యాహ్నం పూజ అంట, రాత్రి పూజ అంట, పళ్ళు కాయలు పువ్వులు, నా వల్ల కాదు స్వామి. నాలాంటి పేదవాడికి తగ్గట్టుగా ఏదైనా చెప్పండి స్వామి, కష్టాలు తీరే మార్గం.
నీకు మాల వేసినప్పుడు కొండకి వెళ్ళినప్పుడు ఖర్చు తప్ప ఈ నలభై ఒక్క రోజులు ఐదు పైసలు అవనివ్వను, ఖర్చు పెట్టక్కర్లేదు. నీకు రేపు ఉదయం రా, మానసిక పూజ చేయిస్తా.